హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ ఇప్పుడు ధనం బాగా ఖర్చు అయిపోతుంది. సో అది మీ చేతిలోనే ఉంది. ఎలా తెలుసుకోవాలి అన్న కాన్సెప్ట్ చెప్పుకుందాం. చాలామంది ఫింగర్స్ ఇలా పెట్టి చూసుకున్నప్పుడు వేలికి వేలికి మధ్యలో చాలా గ్యాప్స్ ఉంటాయండి. మీ హ్యాండ్ని మీరే ఇలా పెట్టి చూసుకోండి. చూసుకున్నప్పుడు ఏంటంటే చాలామందికి ఈ ఫింగర్కి ఈ ఫింగర్కి మధ్యలో గ్యాప్, చాలామందికి ఈ ఫింగర్కి ఈ ఫింగర్కి మధ్యలో గ్యాప్ ఉండడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈ వేళ్ల సందుల్లో గనక గ్యాప్స్ అనేవి ఎక్కువగా ఉంటాయో ఫింగర్స్ దగ్గరగా పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఎంత కష్టపడినా కూడా, ఎంత ధనాన్ని ఇంటికి తెచ్చినా కూడా నీరులాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి వారు ఏం చేయాలి అంటే వేలికి వేలికి గ్యాప్ లేకుండా రింగ్స్ అనేవి పెట్టుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మీరు రింగ్ అనేది పెట్టుకుంటారో ఆటోమేటిక్గా గ్యాప్ అనేది కొంతవరకు ఫిల్ అవ్వడం జరుగుతుంది. నేను చాలా మందితో ఈ రెమెడీ చేయించాను, మీరు కూడా చేయండి. ఒక లక్కీ జెమ్ స్టోన్ అనేది మీ లైఫ్నే మార్చేస్తుంది. ఆ లక్కీ జెమ్ స్టోన్ ఏంటి, మీ హ్యాండ్ ఎలా ఉందో తెలుసుకుని అప్పుడు గనక మీరు ఆ లక్కీ జెమ్ స్టోన్ని పెట్టుకోగలిగినట్లయితే మీరు ఇంకా గొప్ప ఫలితాలని పొందగలుగుతారు. Thank you.